నమస్తే అన్న, అందరూ బాగున్నారా? ఈ మధ్య కాలంలో కువైట్లో ఎడారిలో మన తెలుగు అన్న అన్నమయ్య జిల్లా వాసి ఇబ్బంది పడిన విషయం అందరికీ తెలిసిందే. ఆ వీడియో చూసిన తర్వాత మన తెలుగు సంఘాలు, మన ఏపీ గవర్నమెంట్ స్పందించడం జరిగింది. ఆ అన్న ఇప్పుడు భద్రంగా ఇండియన్ ఎంబసీలో ఉన్నాడు. కొద్ది రోజుల్లో ఖచ్చితంగా ఇండియాకు చేరుకుంటాడు. ఇలాంటి ఇబ్బందులు మరి ఎవరూ ఎదుర్కోకూడదని మన ఇండియన్ ఎంబసీ కొన్ని హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఇచ్చిందన్న. అవి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు ఉన్నారు. ఈ నెంబరు మన తెలుగువారి అందరి దగ్గర, తర్వాత మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో అందరి దగ్గర ఈ నెంబర్ ఉండాలని కోరుకుంటున్నాను. మన ఇండియన్ ఎంబసీ ఇచ్చిన నెంబర్లు ఏదైతే ఉన్నాయో అవి నేను ఇప్పుడు డిస్ప్లేలో స్క్రోల్ చేసి నెంబర్లు ఏదైతే ఉన్నాయో అవి మీరు నోట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Embassy of India Kuwait contact numbers, ఇవి రిసెప్షన్కు సంబంధించిన నెంబర్లన్న ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి. తర్వాత మనం ప్రతి ఒక్కరం ఫేస్బుక్ అనేది వాడుతూ ఉంటాం, ఇన్స్టాగ్రామ్ వాడుతూ ఉంటాం. వాటి ఐడీలు కూడా ఇక్కడ ఉన్నాయి. మనం ఫేస్బుక్లో అయితేనేమి, ఇన్స్టాగ్రామ్లో ఏదైతేనేమి ఎంబసీని మనం ఫాలో చేస్తే ఎంబసీ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మనం తెలుసుకోవచ్చు. ఇక వాట్సాప్ నెంబర్లు కూడా ఉన్నాయి, అవి కూడా నేను స్క్రోల్ చేస్తాను. ఖచ్చితంగా అందరూ నోట్ చేసుకోండి అన్న. WhatsApp message help line numbers and email address. మొదటిది చూసుకుంటే ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నెంబర్స్, వాటి వాట్సాప్ నెంబర్లు, వాటికి సంబంధించిన ఈమెయిల్ అడ్రస్. రెండో నెంబర్ చూసుకుంటే పాస్పోర్ట్ సంబంధించి పాస్పోర్ట్ రెన్యువల్కి సంబంధించిన నెంబరు, వాటి గురి ఈమెయిల్ అడ్రస్. మూడోది చూసుకుంటే పాస్పోర్ట్ సమస్యలు, పాస్పోర్ట్ ఎంక్వైరీ, పాస్పోర్ట్ సమస్యలు ఏదైనా ఉంటే వాటికి సంబంధించిన వాట్సాప్ నెంబరు, దానికి సంబంధించిన ఈమెయిల్ అడ్రస్. నాలుగో నెంబర్ చూసుకుంటే పత్రాలు, ఇతర సేవల కోసం సంబంధించిన వాట్సాప్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్. మరి ఐదోది చూసుకుంటే పౌరసత్వం యొక్క సరెండర్ సర్టిఫికెట్కి సంబంధించిన నెంబరు. ఆరోది చూసుకుంటే వీసా ధృవీకరణ, ఇతర సమస్యలకు. ఏడోది భారత మహిళ గృహ కార్మికుల కొరకు. ఇక ఎనిమిదోది చూసుకుంటే వీసా పద్దెనిమిదో నెంబర్ అయితేనేమి, పదిహేడో నెంబరు వీసా అయితేనేమి, ఇరవై నెంబరు వీసా గురించి సంబంధించిన వివరాలకు వాటికి సంబంధించిన వాట్సాప్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్సు. ఇక తొమ్మిదవ నెంబరు తప్పిపోయిన వ్యక్తులు, జైలు కేసులు సంబంధించిన వాట్సాప్ నెంబరు, వాటికి సంబంధించిన మెయిల్ అడ్రస్సు. ఇంకా పదోది చూసుకుంటే వైద్య అవసరాల కొరకు సంబంధించిన వాట్సాప్ నెంబరు, దానికి సంబంధించిన ఈమెయిల్ ఐడి. ఇక పదకొండవది చూసుకుంటే డెత్ రిజిస్ట్రేషన్ కొరకు డెత్ సర్టిఫికెట్కి సంబంధించిన వాట్సాప్ నెంబరు, దానికి సంబంధించిన మెయిల్ ఐడి. ఇంకా చివరిగా భారతీయ అసోసియేషన్స్ సంబంధించిన సమాచారాల కొరకు ఇక పన్నెండవది వాట్సాప్ నెంబరు, దానికి సంబంధించిన మెయిల్ అడ్రస్.
ముఖ్యంగా మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు కోరేది ఏంటంటే అన్న, పై వాట్సాప్ నెంబర్లన్నిటికీ టెక్స్ట్ మెసేజ్లు లేదా ఆడియో మెసేజ్లు, మనం టైపింగ్ చేసి మెసేజ్లు పంపించవచ్చు, ఆడియో మెసేజ్ పంపించవచ్చు. మనకి ఏదైనా సమస్య ఉంటే వాటికి సంబంధించిన ఆడియో మెసేజ్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పంపిస్తే మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు ఖచ్చితంగా దాని గురించి యాక్షన్ తీసుకుంటారు. మరి ఈ నెంబర్లు అందరూ ఎవరి దగ్గర లేవో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. జై హింద్.